ధన్యవాదాలు. మెసేజ్ చూసిన వెంటనే అందరూ రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి. ఏకే న్యూస్ ఛానల్ వారు కూడా ఉదయం నుంచి ఇక్కడ ప్రతి అందరి కోసం అందరికీ తెలియజేయాలని న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేయాలని చేస్తున్నారు. ఒక పత్ ఇక్కడికి వచ్చిన పాత్రికులకు, యూట్యూబ్ ఛానల్స్ అందరికీ ధన్యవాదాలు మా స్వచ్ఛంద సేవా తరపు నుంచి. ఎందుకంటే ఏదైనా న్యూస్ తెలియాలంటే వాళ్ళు లేనిది ఏ విషయం తెలియదు. అలాంటి పాత్రికులు బాగుండాలి, సురక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మెసేజ్ చూస్తున్న యువకులు, యువతులు అటు ఆమెను వీడియోలు తీసి చక్కగానే ఉండాలి.
ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రేక్షక మహాశయులకు మరియు ఈ రక్తదాన శిబిరం మెగా శిబిరాన్ని ఉపయోగించినటువంటి ప్రాణదాత సేవా సమితి, మీ పేరున అన్న జిమ్ముది ఆర్నాల్ జిమ్ము సేవా సంస్థ వారు మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కలిసి కూడా ఈరోజు ఈ మహా ఉద్యమం మంచి ఉద్యమంలా వచ్చి ప్రజలు రక్తదానము మరియు టెస్టులు చేయించుకుంటున్నారు.
ఆర్నాల్డ్ జిమ్ అందరు కలిసి
ఇటువంటి కార్యక్రమము స్వచ్ఛంద సేవా సంస్థ వారి తరపు నుంచి చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ సహకరించి ఇంకా ఎవరన్నా ఉంటే తీసుకొని వచ్చి రక్తదానం చేయించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ రక్తదానం అనేది ఎందుకంటే ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగినప్పుడు వారికి గ్రూపులకు సంబంధించి రక్తం అవసరం. ఆ గ్రూపు రక్తము దొరకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కూడా బ్లడ్ దొరకడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఇటువంటి మహానుభావులందరూ వచ్చి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కావున ఇంకా ఎవరైనా ఉంటే ఇటువంటి మహా మేళా ఉద్యమంలా వచ్చి చేసే వాళ్లకు సహకరించి పని చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు యామవరం కిరణ్, బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ను. ఇలా ఉచిత మెగా వైద్య సేవ శిబిరం జరుపుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరం ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించి అందరూ దీంట్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అన్నగారు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
అన్న గారికి ధన్యవాదాలు. అన్న చాలా కార్యక్రమాలు చాలా కొన్ని వేల మందికి బ్లడ్ డొనేట్ చేయించి చేయించి కానిచ్చి చాలా సేవ చేస్తా ఉంటాడు అన్న. ఆ దేవుని ఆశీస్సులతో ముందుకు ఇలా సాగాలని మా యొక్క భగత్ సింగ్ బ్లడ్ డొనేట్ తరఫున అన్నగారికి తెలుపుతా ఉన్నాను. ఈ రోజు కూడా
నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్. ఈరోజు ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో జరుగుతున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది చాలా శుభ పరిమాణము పరిణామము. ఎందుకంటే ఈరోజు అనేక ప్రమాదాలలో రక్తగాయాలై రక్తం లేక, సరైన సమయానికి రక్తం లేక మరణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్లకు ప్రాణాలు కాపాడాలంటే మనం అందరం స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం ఇచ్చి ఈ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారందరినీ ప్రాణాలు కాపాడేదాని కోసము మనం స్వచ్ఛందంగా మన రక్తం దానం ఇచ్చి పది మందికి ప్రాణాలను కాపాడేదానికి మన ప్రయత్నం మనం చేయాలా. మనతో పాటు మన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ రక్తదానం ఇవ్వడంలో వాళ్ళకి అందరికీ మనం ప్రోత్సహించడం వల్ల ఒళ్ళులో ఉన్నటువంటి పాత రక్తం పోయి కొత్త రక్తం వచ్చి మన ఒళ్ళులో ఆరోగ్యం కూడా ఉత్తేజంగా ఉల్లాసంగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం ఇచ్చి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ప్రమాదాల బారిన పడుతున్నటువంటి వారందరినీ కాపాడాలని నా తరపు నుంచి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థ సిబ్బంది అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న కాలంలో మరిన్ని కార్యక్రమాలు ఇటువంటివి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ये कोसी भी रखना को बोलने को कौन तो इसने देने की तो सब दिन हमें हाँ से ज्यादा रहो को जल्दी होया था प्रोग्राम।
వాళ్ళు ఓఆర్ఎస్ రెండు ఇవ్వాలి.
ఎవరి ఆధ్వర్యంలో చేస్తుండేది?
అరే
ప్రొద్దుటూరులో సేవా సంస్థలు కలిసి చేస్తాం.
మానవ సేవ.
మంది ఒక లీటర్ ఏమన్నా
बोलो सर, ब्लड के बारे में बोलो।
ఆయనే తెలిసిందే.
ఈరోజు ఇక్కడ అందరూ కలిసి, అంటే అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా ఈరోజు ఒక మెగా బ్లడ్ శిబిరాన్ని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరం. మనం అనుకోవచ్చు ఏముందిలే, ఇది రొటీన్ ప్రాసెసే కదా, ఇది దీంతో ఏముంది, ఎవరైనా చేస్తారులే అనేది కొంచెం మన మైండ్లో ఉంటుంది అప్పుడప్పుడు. కానీ ఇది ఎంత అవసరమో ఆ ప్రమాదం ఫేస్ చేసిన వాడికి తెలుస్తుంది. గత అనేక దశాబ్దాలుగా అనుకోవచ్చు ప్రొద్దుటూరులో చాలామంది ఇక్కడ ప్రొద్దుటూరులో సేవా సంస్థల ద్వారా ఈయన బైసాని సత్యనారాయణ కా ఈయన కానీ, మన ఆర్నాల్డ్ జిమ్ న్యామతుల్లా గారు కానీ, అలాగే సిరాజ్ కానీ, ఇలాగా అనేక మంది ప్రతిరోజు వీళ్ళు సేవ చేస్తానే ఉన్నారు. ఎందుకంటే ఈ అవసరం ఎప్పుడు వస్తుంది, ఎవరికి ఏం అవసరం అనేది ఎవరు చెప్పలేము. ఎప్పుడంటే అప్పుడు అర్ధరాత్రి కూడా ఫోన్లు వస్తాయి. నాకు గత నాలుగు రోజుల క్రితం కరెక్ట్ ఒంటి గంటకు రాత్రి నాకు కాల్ వచ్చింది,
B negative, B negative, B negative.
B negative. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎవరో కమలాపురం నుంచి అంట. కమలాపురం నుండి వచ్చి ప్రొద్దుటూరులో ఫలానా వ్యక్తికి చెప్తే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారని చెప్పి ఎవరో తెలుసుకున్నారంట. ఆయన నాకు బి నెగిటివ్ కావాలని చెప్పింటే నేను ఇమీడియట్లీ ఫోన్ చేశాను. ఫోన్ చేసింటే ఒక పది నిమిషాల్లో చెప్తా అని చెప్పి ఈయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత మన సిరాజ్ అతనికి కాల్ చేస్తే ఇమ్మీడియట్లీ కేవలం ఒక పది నిమిషాల్లో అక్కడ డోనర్ వెళ్ళి హాస్పిటల్లో ఉన్నాడు. సో అప్పుడు ఆ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అయినాం ఆ రోజు. అందుకనే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది, చాలా సంతోషకరం. ప్రొద్దుటూరులో అదే పనిగా ఈరోజు సంయుక్తంగా చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయం.
చేశారు.
వీళ్ళందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే మీకోసం ఉచిత.
రక్తదానం చెయ్యండి, మానవత్వాన్ని చాటండి. రక్తదానం చెయ్యండి, నవయవనాన్ని పొందండి. రక్తదానం చెయ్యండి, ఆరోగ్యవంతులుగా కండి. మీరు రక్తదానం చేస్తే ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారైతారు. మీ రక్తం మళ్ళీ మీకు వస్తుంది. మీరు రక్తం ఇచ్చిన వాళ్ళు, మీ దగ్గర రక్తం తీసుకున్న వాళ్ళు మీతో ఒక బ్లడ్ రిలేషన్ అనేది ఏర్పడుతుంది. ఆ బ్లడ్ రిలేషన్లో జీవితంలో వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ కోసం దేవునితో ప్రార్థిస్తారో, మాకు రక్తం ఇచ్చిన ఆ దాత కూడా బాగుండాలి, ఈరోజు ఆయన రక్తం తీసుకోవడం వల్లే మేము ఇలా ఉన్నామని ఎల్ల వేళలా వాళ్ళు బ్రతికి ఉన్నంత వరకు మీకోసం పూజలు, పునస్కార్యాలు, ప్రార్థనలో మీరు ఎప్పుడు గుర్తుంటారు. అలాగే మనకు ఈ రక్తదానం చేస్తున్నాము అని తెలిసిన తర్వాత డాక్టర్స్ కూడా మేము కూడా ఉచిత వైద్య శిబిరం పెడతాము, హోలిస్టిక్ వాళ్ళు, హారిక హాస్పిటల్ వాళ్ళు మేము చేస్తాము, ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి ఉచితముగా B P, sugar, E C G, two D echo అంతా మీరు చేస్తున్నారు. ఇక్కడ ఈ మాటలు విన్న వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వెళ్ళి మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి తీసుకొని వచ్చి వాళ్ళకు దయచేసి చూపించుకోండి. ఈరోజు ఉచితంగా చూస్తున్నాము అందరికీ. అలాగే మీలో ఎవరన్నా అబ్బాయిలు మంచి యంగ్స్టర్ పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, మీ కుమారులు, పక్కింటి వాళ్ళు, మీ స్టూడెంట్స్, మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నా అరే రక్తదానం చేయండి. రక్తదానం చేస్తే మళ్ళీ మీకు రక్తం వస్తుంది, మీరు రక్తం తీసుకున్న వాళ్ళు పునర్జన్మ ఇచ్చినట్టు అవుతారని చెప్పేసి మీరు రక్తదానం చేపించాలి, చేపించాలి, చేపించాలి. ఇక్కడ సిగ్నల్లో ఈ శిబిరాన్ని చూస్తూ వెళ్ళిపోతున్నారు చాలామంది. దయచేసి మీ పనులు పూర్తి చేసుకొని రక్తదానం చేసేదానికి రండి, రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, రక్తదానం చేయండి, నవయవనాన్ని పొందండి, రక్తదానం చేయండి, పునర్జన్మని ప్రసాదించండి. రక్తం తక్కువ వాళ్లకు రక్తదానం చేయండి ప్లీజ్.
తర్వాత ఈ రక్తదాన మెగా శిబిరానికి ఆద్యులు, సమన్వయకర్త, ఆదరణ సేవా సంస్థ అధ్యక్షులు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మెగా మెడికల్ అంటే రక్తదాన శిబిరానికి సహాయం అందించే వారు ఎంతోమంది ఉన్నారు. వారికి పేరు పేరున ప్రొద్దుటూరులోని స్వచ్ఛంద సేవా సంస్థలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కొంతమందికి ఈ సందర్భంగా సంస్థలు అనేటివి కృతజ్ఞతలు తెలపాలి. ఎవరికంటే ముఖ్యంగా రక్తదాతలకు, అలాగే ఈ కార్యక్రమం సహకరించినటువంటి దాతలకు మరియు మీడియా వారికి ముఖ్యంగా చెప్పాలి. ఎందుకంటే మేము చేస్తున్నది పది పైసలు అయితే అయినా తొంభై పైసలు మా కార్యక్రమాన్ని పబ్లిసిటీ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళని చైతన్యపరుస్తూ ఇంకా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి వారికి ఈ మీడియా పరంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేమెంతో ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఐదు వేళ్ళు కలిసి ఒక పిడికిలి అనేది ఎలా ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలందరూ కూడా ఐకమత్యంతో ఎటువంటి తారతమ్యాలు లేకుండా అన్నదమ్ముల వలె, ఒక కుటుంబ సభ్యుల వలె ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కర సేవా సంస్థలోని ప్రొద్దుటూరులోని సేవా సంస్థల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో రక్తదానం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. తల్లి జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తాడు. రక్తదాతలు కులం లేదు, మతం లేదు, ఏ కులం వారైనా ఎవరికైనా కూడా రక్తం దానం చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ మేము నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో వచ్చేటువంటి రక్తనిధి అంతా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవ్వడం జరుగుతుంది.
గత మూడు నెలల నుంచి కూడా వేసవి కాలంతో మేము అన్ని ఊర్లలో అంటే కడప, మైదుకూరు, దువ్వూరు, ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, ఒక బ్లడ్ ప్యాకెట్ ఇవ్వడానికి ఎంతో మంది కూడా స్వచ్ఛంద సంస్థలు మాలాగా మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఐకమత్యంతో అన్ని చోట్ల ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
ఆరో తారీఖు వరకు అంటే రక్తదాతలు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల వాళ్ళం ఎంతమందిని కూడా అంటే ఒక రక్త కడప జిల్లా పరిసర ప్రాంతాల్లో అందరూ కూడా చేసినా కూడా స్పందన తక్కువైంది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త నిల్వ తక్కువగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కడప జిల్లా వ్యాప్తంగా పదవ తారీఖు నుండి పదహారు.
ఈరోజు ప్రొద్దుటూరులో మేము ఈ కార్యక్రమాన్ని చేయడానికి సహకరించినటువంటి పోలీస్ వారికి, అలాగే మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మా తోటి స్వచ్ఛంద సంస్థలందరికీ కూడా పేరున పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలా మేమందరం ఐకమత్యంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రొద్దుటూరుకి మంచి పేరు తీసుకొస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Sir అందరికీ గుడ్ మార్నింగ్ సార్. ఈ ప్రోగ్రామ్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది సార్. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైం నేను <laughs> మైక్లో మాట్లాడుతున్నాను, నాకు పెద్దగా మాట్లాడకుండా తెలియదు. సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే సార్, అసలు మీరు చేసే ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రాము. మీరు ఈ బ్లడ్ క్యాంప్ పెట్టడం వల్ల ఒకరికి లైఫ్ వస్తుంది. నిజం చెప్పాలంటే ఒక లైఫ్ వస్తుంది. ఆ బ్లడ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని అది ఇంపార్టెంట్ ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు బ్లడ్ ఇవ్వడం వల్ల ఎంతో యూజ్ అనమాట. అది పక్క రాష్ట్రానికైనా వెళ్ళొచ్చు, మన స్టేట్ కావచ్చు, మన జిల్లా కావచ్చు, ఎక్కడైనా సరే మీరు బ్లడ్ ఇవ్వడం వల్ల ఒకరికి లైఫ్ వస్తుంది. అది మీరు చేసే కార్యక్రమం చాలా గొప్పది. నేను నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకసారి మా మదర్కి కూడా చాలా అవసరం పడింది ఆ బ్లడ్ అనేది. వేరే వాళ్ళ ఎవరో కాదు, మా రిలేషన్ నాకు డొనేట్ చేసినాడు.
మైక్ దగ్గర.
అప్పుడు వేరే వాళ్ళని అడిగింటే వాళ్ళు కొంచెం లాంగ్లో ఉన్నామని అని చెప్పినారు. కానీ దగ్గర ఉండేసి ఆ రోజు బ్లడ్ ఇవ్వడం వల్ల మా బ్రదర్ బ్లడ్ వల్ల మా అమ్మకు లైఫ్ వచ్చింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ బ్లడ్ డొనేట్ వల్ల. ఇది ఈ విషయం అందరికీ తెలిసి వచ్చి బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
మన ప్రొద్దుటూరు పట్టణంలో ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థ అందరూ కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అందులో అందరికీ సుపరిచితులు
అందరి వాడు
మన మధు అన్న మధుసూదన్ రెడ్డి స్నేహ సేవా సమితి ప్రొద్దుటూరులో అందరికీ తెలుసు. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, మన శరీరంలో ఉన్న అవయవాలు కూడా దానం చేయించారు ఎంతోమందికి. రక్తదానాల క్యాంప్ అయితేనేమి,
I donation.
I డొనేషన్స్, అవగాహన సదస్సులు, అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన మన మధు అన్న ఈరోజు స్పెషల్ డే, ఆయన బర్త్డే ఈరోజు, పుట్టినరోజు.
అవగాహన సదస్సులు అయితేనేమి,
అందరూ క్లాస్ కొట్టాలి ఒకసారి పుట్టినరోజుకి.
రక్తదానం చేస్తున్న
రక్తదానం చేస్తున్నారు మధు అన్న. భగవంతుడు ఆయన కుటుంబంలో సంతోషాలను నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి తరపున, అందరు స్వచ్ఛంద సేవ స్వచ్ఛంద సేవా సంస్థల తరపున ఆ దేవునితో ప్రార్థిస్తున్నాను.
కిషోర్.
అన్నకు మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
Happy birthday Madhu.
Madanna గారికి.
ప్రాణదాత సేవా సమితి తరఫున హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
నగ్గురే గర్మి హా గరం హవ్యాద
జీవితంలో ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు.
మామ బుల్లి
మా మామ మోసం చేశాడు, నేను మాట్లాడేటప్పుడు మార్కులు. దేవుడు ఈయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఇలాగే ఎన్నో కన్నులైతేనేమి, అవయవాలు అయితేనేమి, రక్తదానాలు అయితేనేమి, ఇంకా చాలా కార్యక్రమాలు, చిన్నపిల్లల కార్యక్రమాలు చాలా చేసిన ఆయనకు మా సేవా సమితి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ రక్తదానాలు ఎన్నో నిర్వహించాలని మొన్ననే ఈ మధ్యనే మెగా ఏంది నాది నిర్వహించింది డాక్టర్లది సదస్సు, సదస్సు మెగా ఎన్నో చేసిన కార్యక్రమాలకి మేము కృతజ్ఞతలైనాము. అలాగే ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
మా తల్లి రాసురామా, అమ్మ వచ్చారా? అమ్మ వచ్చారా? మా రండి మా, ఇక్కడ రండి మా.
ప్రముఖ ఆకుపంచర్ వైద్యులు తవా సురేష్ రెడ్డి గారు రక్తదాన ఆవశ్యకత గురించి వివరిస్తారు.
మిత్రులారా, ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో శివాలయం సర్కిల్లో స్వచ్ఛంద సంస్థల అన్నీ కలిపి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడము, అలాగే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడము అనేటువంటిది జరిగింది. రక్తదానం చేయడము అనేటువంటిది ఒక మంచి ప్రక్రియ. దీనివల్ల రెండు రకాలైనటువంటి ఉపయోగాలు అనేవి ఉంటాయి. ఒకటి, మొట్టమొదటిది మనకు మనకు ఉపయోగం అనేది ఒకటైతే, రెండోది మన ఇతరులకు చేయడం వల్ల ఇతరులకు కలిగేటువంటి ఉపయోగం.
ఇతరులకు కలిగేటువంటి ఉపయోగం ఏదైతే ఉందో అది మనకందరికీ తెలుసు. ఏదైతే యాక్సిడెంట్లు జరగడంలోనో, లేదా ఏదైనా గర్భిణీ ప్రెగ్నెన్సీ టైంలోనో, లేదో అనేక క్యాన్సర్ పరిస్థితుల్లో కానీ ఈ బ్లడ్ అనేది అవసరం అవుతూ ఉంటుంది. అలా బ్లడ్ అనేది అవసరమైనప్పుడు వాటిని ఇతరుల నుంచి తీసుకొని ఎక్కించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో మనం ఇతరుల రక్తదానం చేయడం వల్ల ఇతరులకు ఎక్కువ ఉపయోగం అనేది ఉంటూ ఉంటుంది. ఇది ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉంది. ఇప్పటికీ భారతదేశంలో ప్రతి గంటకు అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నటువంటి సందర్భం. ఈ క్రమంలో ఆపరేషన్స్కు రక్తదానం అనేది చాలా కీలకమైనగా అవసరం అవుతూ వస్తుంది. అదేవిధంగా రక్తదానం చేయడం వల్ల మనకు ఏమి ఉపయోగం అనేది ఉంటుంది? రక్తదానం చేయడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి ఉపయోగాలు అనేవి ఉంటుంది. దానిలో మొదటిది ఏంటి అంటే మన శరీరంలో ఉండి రక్తం అనేటువంటిది ఐరన్ అనేటువంటిది బయటికి వెళ్ళడం వల్ల శరీరంలో ఐరన్ స్థాయిలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతూ వస్తూ ఉంటాయి. ఐరన్ స్థాయి పెరగడం వల్ల శరీరానికి అనేక రకాలైనటువంటి నష్టాలు అనేవి జరుగుతూ వస్తాయి. అదేవిధంగా రక్తదానం చేయడం వల్ల ఈ గుండె సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అదేవిధంగా రక్తదానం చేయడం వల్ల మన మన మానసికంగా ఉల్లాసంగా, మానసికంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి అనేది ఉంటూ ఉంటుంది. దీంట్లో పాటు చాలా కీలకమైనటువంటిది ఏంటి అంటే ఎవరైతే రక్తదానం చేస్తూ ఉంటారో ఆ రక్తదానం చేయడం వల్ల వాళ్ళ యొక్క కణాలు, రక్త కణాలు తగ్గి తిరిగి రక్తాన్ని డెవలప్ చేసుకునేటువంటి క్రమ ప్రాసెస్లో శరీరం కొత్త రక్త కణాలను తయారు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ క్రమంలోనే మనుషులు అందరూ కూడా యవ్వనంగా కావాలనుకున్నటువంటి వాళ్ళు, నిత్య నూతనంగా యవ్వనంగా ఎవరైతే కావాలనుకుంటారో వాళ్లకు ఇది ఒక మంచి అవకాశం కూడా ఉంటుంది. వయస్సు అనేది తగ్గించుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది కూడా దీనిలో దీనిలో భాగంగానే చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మన అందరం కూడా ఈ ప్రయత్నం చేయడం వల్ల, రక్తదానం చేయడం వల్ల రెండు రకాలైనటువంటి ఉపయోగాలు మనకు ఉపయోగం ఉంటుంది, అదేవిధంగా సమాజంగా కూడా ఉపయోగం ఉంటుంది. దీని ఒక సామాజిక బాధ్యతగా యువతల యువత యువకులు అందరూ కూడా ముందుకొచ్చి చేయాలని కోరుకుంటూ ఉన్నాము. Thank you very much. నా పేరు తవా సురేష్, జన విజ్ఞాన వేదిక. Thank you.
Proddatur స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారములు. రక్తదానం చేసినట్టి రక్తదాతలందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకి, హోలిస్టిక్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి, అలాగే డాక్టర్ కల్లూరి ప్రసాద్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ స్వాగతం. అలాగే ప్రొద్దుటూరు స్వచ్ఛంద సేవా సంస్థలందరూ కూడా ఐకమత్యంతో చేస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి విచ్చేస్తున్న యువతి యువకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
స్పాన్సర్ వీళ్ళకు కూడా స్పాన్సర్ ఓఎన్ఎల్ వీళ్ళకు కూడా ఓఆర్ఎస్ ఓఎన్ఎల్.
అలాగే స్పాన్సర్స్ అన్ని కూడా డబ్బు పరంగానే కాకుండా మాకు పక్కన నిలబడి మాతో పాటు ప్రతి ఒక్క పనిలో కూడా ఇక్కడ వేసిన బెడ్స్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, టెంట్ దగ్గర నుంచి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇదంతా ఒకటి ఏ ఒక్కరిదో కాదు, ప్రొద్దుటూరు స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క ఐకమత్యంతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. గత సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఒక్క సేవా సంస్థ అన్ని ఇండివిజువల్గా చేస్తున్నప్పటికీ మన యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో రక్త నిల్వలు శాతం తగ్గినందువలన దీనికోసం మన యొక్క బాధ్యతగా మనందరం స్వచ్ఛంద సేవా సంస్థలందరం కలిసి చేస్తున్నాం. ఇక్కడ దీనికి సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ శాఖ వారికి, డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you sir. ఇప్పుడు ఆర్నాల్డ్ జిమ్
మాట్లాడు మాట్లాడు.
మిత్రులు మాట్లాడతారు. ఒకటి రెండు వాడు రెండు మాట్లాడు.
స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రొద్దుటూరు పట్టణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అందరూ కలిసి మెలిసి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి. రక్తదానం చేయండి, నవయవనాన్ని పొందండి. రక్తదానం చేయండి, ఆరోగ్యవంతులుగా కండి. మీరు రక్తదానం చేస్తే ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారైతారు. మీ రక్తం మళ్ళీ మీకు వస్తుంది. మీరు రక్తం ఇచ్చిన వాళ్ళు, మీ దగ్గర రక్తం తీసుకున్న వాళ్ళు మీతో ఒక బ్లడ్ రిలేషన్ అనేది ఏర్పడుతుంది. ఆ బ్లడ్ రిలేషన్లో జీవితంలో వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ కోసం దేవునితో ప్రార్థిస్తారో, మాకు రక్తం ఇచ్చిన ఆ దాత కూడా బాగుండాలి, ఈరోజు ఆయన రక్తం తీసుకోవడం వల్లే మేము ఇలా ఉన్నామని ఎల్ల వేళలా వాళ్ళు బ్రతికి ఉన్నంత వరకు మీకోసం పూజలు, పునస్కార్యాలు, ప్రార్థనలో మీరు ఎప్పుడు గుర్తుంటారు. అలాగే మనకు ఈ రక్తదానం చేస్తున్నాము అని తెలిసిన తర్వాత డాక్టర్స్ కూడా మేము కూడా ఉచిత వైద్య శిబిరం పెడతాము. హోలిస్టిక్ వాళ్ళు, హారిక హాస్పిటల్ వాళ్ళు మేము చేస్తాము, ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి ఉచితముగా B P, sugar, E C G, two D echo అంతా మీరు చేస్తున్నారు. ఇక్కడ ఈ మాటలు విన్న వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వెళ్ళి మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు.
అస్సలాము అలైకుం.
కామ్రేడ్ షరీఫ్, మామూలు షరీఫ్ కాదు.
తెలుసు. నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్. ఈరోజు ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో జరుగుతున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది చాలా శుభ పరిమాణము పరిణామము. ఎందుకంటే ఈరోజు అనేక ప్రమాదాలలో రక్తగాయాలై రక్తం లేక, సరైన సమయానికి రక్తం లేక మరణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్లకు ప్రాణాలు కాపాడాలంటే మనమందరము స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం ఇచ్చి ఈ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారందరినీ ప్రాణాలు కాపాడేదాని కోసము మనం స్వచ్ఛందంగా మన రక్తం దానం ఇచ్చి పది మందికి ప్రాణాలను కాపాడేదానికి మన ప్రయత్నం మనం చేయాలా. మనతో పాటు మన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ రక్తదానం ఇవ్వడంలో వాళ్ళకందరికీ మనం ప్రోత్సహించడం వల్ల ఒళ్ళులో ఉన్నటువంటి పాత రక్తం పోయి కొత్త రక్తం వచ్చి మనకు ఒళ్ళులో ఆరోగ్యం కూడా ఉత్తేజంగా ఉల్లాసంగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం ఇచ్చి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ప్రమాదాల బారిన పడుతున్నటువంటి వారందరినీ కాపాడాలని నా తరపు నుంచి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థ సిబ్బంది అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న కాలంలో మరిన్ని కార్యక్రమాలు ఇటువంటివి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వచ్ఛంద సేవ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ठीक है, ये कोसे भी रखना होगा बोलने को कौन तो इसने देने की तो सब दिन हमें हाँ छते ज़्यादा रहो को जल्दी हो आता प्रोग्राम।
కామ్రేడ్ షరీఫ్ వర్ధిల్లాలి. అన్నా వాళ్ళు ఓఆర్ఎస్ రెండు ఇవ్వాల.
ఇర్ఫాన్ చెప్పిస్తామా ఏమన్నా?
ఎవరి ఆధ్వర్యంలో చేస్తుండేది?
అరే.
తీసా.
మంచిగా.